Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్, అలాగే కలకడ టమోటా మార్కెట్, అలాగే చింతామణి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 27వ తేదీ మే నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 610 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹610 top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ విషయానికి వస్తే చింతామణి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 150 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 520 రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹150 to ₹520 top price in Chintamani tomato market. ఇంకా కలకడ టమోటా మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ మార్కెట్లో 630 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹630 top price in Kalakada tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.